Hot water రెగ్యులర్గా తీసుకుంటే రక్త ప్రసరణ మెరుగుపడుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. Hot Water వల్ల మరో అద్భుతమైనటువంటి ప్రయోజనం, ఇది బ్లడ్ సర్క్యులేషన్ను పెంచుతుంది. ముఖ్యంగా బాడీ ఫ్యాట్ను కరిగిస్తుంది. అదే సమయంలో నాడీ వ్యవస్థలో కొవ్వు కణాలను విచ్ఛిన్నం చేయడంలో అద్భుతంగా సహాయపడుతుంది. అలాగే క్రమం తప్పకుండా వేడి నీళ్లు తీసుకోవడం ద్వారా శరీరాన్ని తేమగా, వెచ్చగా ఉంచుకోవచ్చు. ఇది డ్రై, ప్లాకీ స్కిన్లకు చాలా గొప్పగా సహాయపడుతుంది. శరీరం మొత్తంలో బ్లడ్ సర్క్యులేషన్ పెంచి చర్మ ఛాయను మెరుగుపరుస్తుంది. అంతేకాదు, ముఖంలో మొటిమలు, మచ్చలు ఏర్పడకుండా సహాయపడుతుంది. హాట్ వాటర్తో ముఖాన్ని శుభ్రం చేసుకోవడం వల్ల చర్మం లోపలి నుండి శుభ్రం చేస్తుంది. దగ్గు, జలుబు మరియు గొంతు నొప్పి సమస్యలున్నప్పుడు వేడి నీళ్లు త్రాగడం ఒక గొప్ప న్యాచురల్ హోమ్ రెమెడీ. ఇది నిరంతరం వేధించే పొడి దగ్గును తగ్గించి శ్వాసనాళాన్ని తేలిక చేసి సరైన శ్వాస పీల్చుకునేందుకు సహాయపడుతుంది. అలాగే గొంతు నొప్పిని నివారిస్తుంది అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.